Hi viewers, welcome to Filmibeat. OG OG ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే వినిపిస్తోంది. ఈ సినిమాకి ఉన్న హైప్ చూస్తుంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్లోనే హైయెస్ట్ వసూళ్లను రాబట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు Pawan Kalyan star hero range అనుభవించినా, స్టార్ హీరోల లిస్టులో ఉన్నా లెక్కల పరంగా వెనుకపడే ఉన్నారు. ఈ విషయాన్ని మనం చెప్పడం కాదు, స్వయంగా ఆయనే ఒప్పుకున్నారు. నా సినిమాలు పెద్దగా ఆడవు, మిగతా హీరోలతో నేను పోటీ పడలేను అని. కానీ ఈసారి OG చిత్రంతో బాక్సాఫీస్ బద్దలవ్వడం అయితే ఖాయంగా కనిపిస్తోంది. సెప్టెంబర్ 25న ఈ సినిమా సింగిల్ గా రిలీజ్ అవుతోంది. పోటీలో ఉంటుందనుకున్న బాలకృష్ణ అఖండ 2 వాయిదా పడటంతో OG 200 కోట్ల రూపాయల క్లబ్లో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదే జరిగితే పవన్ కళ్యాణ్ తొలిసారి 200 కోట్ల రూపాయలను కొల్లగొట్టినట్టే. ఇక OG ఫస్ట్ లుక్స్ మొదలు గ్లిమ్స్, టీజర్, సాంగ్స్ ఇలా ప్రతిదీ హైప్ ని పెంచేసేదిగానే ఉంది. అయితే ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే ఒక సినిమాపై విపరీతమైన అంచనాలతో థియేటర్కు వెళతామో అక్కడ అంతకు మించిన అద్భుతం జరిగితేనే మనం పైన అనుకున్న లెక్కల్ని దాటగలం. ఏ మాత్రం తేడా వచ్చినా కూడా అంచనాలు తల్లక్రిందులవుతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక సినిమాకి హైప్ రావడం అనేది ఎంత ముఖ్యమో ఓవర్ హైప్ వచ్చినా కూడా అంతే ప్రమాదం. గతంలో వచ్చిన ఓవర్ హైప్ చిత్రాలే దీనికి నిదర్శనం. అజ్ఞాతవాసి నుంచి నిన్నగాక మొన్న వచ్చిన హరిహర వీరమల్లు వరకు పవన్ సినిమాలన్నీ ఓవర్ హైప్ తో రిలీజ్ అయి బొక్కబోర్లా పడ్డ చిత్రాలే. అయితే అన్ని సినిమాలు ఇలాగే అవుతాయని చెప్పలేం. కానీ పవన్ కళ్యాణ్ గత చిత్రాలను చూసినా కూడా ఓవర్ హైప్ వల్ల ఇమేజ్ పెరగడం కంటే డ్యామేజ్ అయిన సందర్భాలు ఎక్కువ. పవన్ కళ్యాణ్ కెరీర్లో జల్సా, అత్తారింటికి దారేది చిత్రాలు బ్లాక్ బాస్టర్ హిట్లుగా నిలిచాయి. ఈ రెండు సినిమాలకు దర్శకత్వం వహించింది ఆయన మిత్రుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఖుషీ హిట్ తర్వాత జానీ, గుడుంబా శంకర్, బాలు, బంగారం, అన్నవరం ఇలా వరుసగా వచ్చిన అన్ని చిత్రాలు ఫ్లాప్లే. ఇలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ పని ఇక అయిపోయిందిలే అనుకున్న నేపథ్యంలో జల్సా చిత్రంతో ఉపశమనం కలిగింది. ఇక ఆ తర్వాత మళ్ళీ పులి, తీన్మార్ వంటి ఫ్లాప్లు, తర్వాత గబ్బర్ సింగ్ హిట్, మళ్ళీ కెమెరామెన్ గంగతో రాంబాబు ఫ్లాప్. ఇలా పడుతూ లేస్తూ సాగుతున్న పవన్ కళ్యాణ్ కెరీర్లో అత్తారింటికి దారేది అనే సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ ని ఇచ్చారు త్రివిక్రమ్. జల్సా, ఆ తర్వాత అత్తారింటికి దారేది చిత్రాలు త్రివిక్రమ్ కాంబోలో పవన్ కళ్యాణ్ ని హీరోగా నిలబెట్టాయి. దీంతో వీరిద్దరి కాంబినేషన్ లో మూవీ అనగానే అంచనాలు ఓ రేంజ్ లో పెరిగిపోయాయి. ఇక అప్పుడప్పుడే సోషల్ మీడియా విస్తరిస్తోన్న టైంలో అజ్ఞాతవాసి అనే సినిమా రిలీజ్ కి ముందు సోషల్ మీడియాని షేక్ చేసేసింది. ఆ సినిమా నుంచి పోస్టర్ వచ్చినా, టీజర్ వచ్చినా, ట్రైలర్ వచ్చినా, ఒక పాట వచ్చినా ఇంటర్నెట్ ని షేక్ చేసేసేది. రెండు హిట్లు ఇచ్చిన దర్శకుడితో పవన్ కళ్యాణ్ హ్యాట్రిక్ మూవీ అనేసరికి కొండంత ఆశలతో, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తో థియేటర్స్ కి వెళ్లేసరికి ఆ సినిమా ఏ స్థాయిలో నిరాశపరిచిందో మనందరికీ తెలిసిందే. జల్సా, అత్తారింటికి దారేది వంటి సూపర్ హిట్లు ఇచ్చినా కూడా త్రివిక్రమ్ పై పడ్డ అజ్ఞాతవాసి మరక ఇంకా మాయలేదు. అంతెందుకు, బ్రో, భీమ్లా నాయక్ సినిమాలకు త్రివిక్రమ్ రచనా సహకారం అందిస్తే ఆయన వేలు పెట్టకుండా ఉండాల్సిందేమో అన్న కామెంట్లు వినిపించాయి. అది అజ్ఞాతవాసి ఎఫెక్ట్. అయితే నిజానికి అజ్ఞాతవాసిపై అట్టర్ ఫ్లాప్ ముద్ర పడటానికి ఓవర్ హైపే కారణం. అంచనాలు ఎక్కువైపోతే ఓ మోస్తరుగా ఉన్న సినిమాపై కూడా పెదవి విరవడం ఖాయం. ఇక అజ్ఞాతవాసి విషయంలో అదే జరిగింది. ఒక్క పవన్ కళ్యాణ్ కెరీర్లోనే కాదు, మిగతా స్టార్ హీరోల విషయంలోనూ ఇదే జరిగింది. బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ సాహోలో నటించారు. అది మేకింగ్ విషయంలో మంచి మార్కులు కొట్టేసినా కూడా సినిమాలో విషయం లేదని తేల్చేశారు. ఇప్పుడు Pawan Kalyan OG సినిమాకి కూడా సుజీతే డైరెక్టర్. భారీ బడ్జెట్తో భారీ హంగామాతో ఈ సినిమాను రూపొందించారు. నిజానికి సాహో సినిమా యావరేజ్ మూవీ, అంత ఘోరమైన సినిమా ఏమీ కాదు. కానీ డిజాస్టర్ అయిందంటే దానికి కారణం ప్రేక్షకుల అంచనాలు అందుకోకపోవడమే. బాహుబలి వల్ల తనపై ఉన్న అంచనాలను రెట్టింపు చేసుకున్నారు ప్రభాస్. అలాంటిది సాహో లాంటి సాదాసీదా సినిమా ఇవ్వడంతో అది అంచనాలను అందుకోలేకపోయింది. ఓవర్ ఎక్స్పెక్టేషన్ వల్ల సాహోకి పెద్ద దెబ్బే పడింది. ఇక రీసెంట్ గా వచ్చిన కూలీ పరిస్థితి కూడా అంతే. రజనీకాంత్, లోకేష్ కనగరాజ్ కాంబినేషన్ తో పాటు నాగార్జున ప్రతినాయకుడిగా నటించడంతో ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బాస్టరే అనే ధీమా నింపేశారు. కానీ ఆ సినిమా రిజల్ట్ మాత్రం తేడా కొట్టింది. ఈ సినిమా కూడా అంచనాలను తల్ల క్రిందులు చేసింది. ఇలా ఓవర్ హైప్ ఇవ్వడం వల్ల తేడా కొట్టేసిన సినిమాల లిస్ట్ ఇంకా చాలానే ఉంది. అలాగని ఓవర్ హైప్ తో వచ్చి హిట్ కొట్టిన సినిమాలు లేవని కాదు. బాహుబలి తర్వాత బాహుబలి 2 కానీ, పుష్ప సినిమా తర్వాత పుష్ప 2 కానీ వచ్చాయి, హిట్లు కొట్టాయి. కానీ ఆ సినిమాలు రెండు సీక్వెల్స్. వాటి మార్కెట్ లెక్కలు, బడ్జెట్ వాల్యూస్ ని మనం వీటితో పోల్చలేం. ఇప్పుడు OG విషయంలో ఏ అప్డేట్ వచ్చినా కూడా ఓ రేంజ్ లో హైప్ పెంచేస్తున్నారు. నిజానికి హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ లో కూడా OG పేరే ఎక్కువగా వినిపించింది. స్వయంగా ఆ సినిమా నిర్మాతే OG OG కాదురా నాయనా, వీరా వీరా అని అరవండి అని అడిగే పరిస్థితి వచ్చింది. ఈ ఓవర్ హైప్ వల్ల థియేటర్స్ కి వెళ్లే ప్రేక్షకుడి అంచనాలు ఓ రేంజ్ లో ఉంటాయి. వాటికి ఏమాత్రం తగ్గినా కూడా సంతృప్తి ఉండదు. భారీ అంచనాలెప్పుడు అద్భుతాలని ఆశిస్తాయి. ఆ అద్భుతం జరగనప్పుడు అంచనాలు తల్లక్రిందులవుతాయి. మరి చూద్దాం, OG ఏమైనా మ్యాజిక్ చేస్తుందేమో.